ముంబై ఆల్రౌండర్ ఇప్పుడు భారత జట్టులోకి అడుగు పెట్టబోతున్నాడు. జరిగిన విషయం ఏంటి అంటే ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం ప్రస్తుతం ఈ టీమిండియా ఆస్ట్రేలియా పర్యటనలో ఉందన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే మూడు టెస్టులు ముగియగా ఇరు జట్లు చెరొక మ్యాచ్ గెలిచి ఒకటి ఒకటితో సిరీస్ను సమంగా నిలవగా మూడవ టెస్ట్ వర్షం కారణంగా డ్రా అయిపోయింది. మూడో టెస్ట్ అనంతరం టీమిండియా వెటర్నరీ స్పిన్నర్ అయిన రవిచంద్రన్ అశ్విన్ అనూహ్యంగా అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికాడు. రిటైర్మెంట్ ప్రకటించిన మరుసటి రోజే అశ్విన్ స్వదేశానికి వెళ్ళిపోయాడు. మరిక ఇప్పుడు అతని స్థానంలో స్పిన్ ఆల్రౌండర్ అయిన తనుష్ కోటియన్ ఇప్పుడు చివరి రెండు టెస్టులకు ఎంపిక చేసినట్లు బీసీసీఐ చెబుతోంది. మెల్బోర్న్ వేదికగా డిసెంబర్ ఇరవై ఆరు నుంచి ప్రారంభమయ్యే నాలుగో టెస్టుతో పాటు జనవరి మూడు నుంచి సిడ్నీ వేదికగా జరిగే చివరి టెస్టుకు కూడా తనుష్ కోటియన్ భారత్ జట్టుకు అందుబాటులో ఉండనున్నాడు. హాఫ్ స్పిన్ స్పిన్నర్ అయిన తిను ఇరవై ఆరేళ్ల తనుష్ ముంబై తరఫున దేశవాళీ క్రికెట్లో అద్భుతమైన ప్రదర్శన చేస్తున్నాడు. ప్రతిష్టాత్మకమైన వన్డే టోర్నీ విజయ్ హజారే ట్రోఫీలో భాగంగా జరిగిన మ్యాచ్లో ముంబై తరఫున తను పది ఓవర్లు బౌలింగ్ చేసి ముప్పై ఎనిమిది పరుగులు ఇచ్చి రెండు కీలకమైన వికెట్లు పడగొట్టాడు. అశ్విన్ తరహాలో హాఫ్ స్పిన్ వేయడంతో పాటు లోవర్ ఆర్డర్లో బ్యాటింగ్ కూడా చేయగలిగే సామర్థ్యత తనుష్ కోటియన్కు ఉంది. ప్రస్తుతం ఆసీస్ పర్యటనలో ఉన్న టీమిండియా సీనియర్ స్పిన్నర్లు జడేజా, సుందర్ వీళ్ళిద్దరూ కూడా మనకి ఆప్షన్స్గా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఇందులో మనం గనక చూసుకున్నట్టయితే టీమిండియా మాత్రం తనుష్ను తీసుకోవాలి అన్న దృఢ సంకల్పంతో ఉందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.